తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాలలో జనసేన పార్టీ కార్యాలయం పాకాల మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు తలారి గురునాథ్ ఆధ్వర్యంలో ఆదివారం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జనసేన పార్టీ నాయకులు పసుపులేటి హరిప్రసాద్లు ప్రారంభించారు. జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్, తిరుపతి జనసేన పార్టీ మహిళా నాయకురాలు సుభాష్నిలు, పాకాల జడ్పీటీసీ నంగా పద్మజాబాబురెడ్డి, మండల నాయకులు, మహిళా నాయకురాలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేశారు. ముందుగా ఆంజనేయ స్వామి గుడి నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు బైక్ ర్యాలీగా వచ్చారు. అనంతరం జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. 20 సంవత్సరాలు కలిసి జనసేన, తెలుగుదేశం పార్టీ పనిచేస్తాయని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా మీలో కుటుంబ సభ్యుడిగా ముందుండి పరిష్కరిస్తానని పేర్కొన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఇంతటి అఖండ విజయాన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రండి, వెనక్కి రండి. కొంచెం సైడ్ రా.
గారు ఆ రోజు అన్కండిషనల్ పొత్తు పెట్టడం ఒక గొప్ప నాయకత్వానికి అదొక లక్షణం. అలాగే చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో కూడి వీరిద్దరికి తోడుగా మన ప్రధానమంత్రి మోడీ గారు, వీరు రాష్ట్రంలో గెలవడానికి ప్రయత్నించలేదు, రాష్ట్ర ప్రజలను గెలిపించడానికి ప్రయత్నించారు. రాష్ట్ర ప్రజలను గెలిపించారు. అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు వెలుగులతో నింపుతున్నారు. మన రాజధాని అయితేమి, పోలవరం అయితేమి, రైల్వే జోన్ అయితేమి, ఇవన్నిటి మీద దృష్టి పెట్టి ఈరోజు అభివృద్ధి పథం వైపు నడుస్తున్న మోడీ గారు, అనుభవంతో కలిగిన చంద్రబాబు నాయుడు గారు, ఆశయంతో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురు నేర్పించింది, ముఖ్యంగా మన నాయకుడు నేర్పించింది, ఒక మెట్టు ఎక్కాలంటే మనం తగ్గాలి అని. ఈ రోజు చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాని అన్న మేము వస్తున్నాం, మా కోసం ఆగారు, తగ్గి ఉంటే అంత ఎత్తుకు ఎదుగుదామని చెప్పిన మన పవన్ కళ్యాణ్ గారి చెప్పిన మాటను ఈరోజు నాకు నారాయణ గారు వస్తా ఉంటే వద్దన్నా మీరు ఎమ్మెల్యే అంటే కూడా అటువంటి మనస్తత్వం కలిగి మనం అందరిలో తగ్గిపోయినప్పుడే మనం చిరస్థాయిగా ఒక్కసారి ఎమ్మెల్యే కాదు, ప్రతిసారి ఎమ్మెల్యేగా నారాయణ గారు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా వారికి మరొకసారి మనోహర్ గారికి.
గారి తరపున ఆయన నిబద్ధత, నీతి, నిజాయితీ కట్టుబడి ఉంటాడు. పార్టీ అంటే ముందుంటాడు. ఏ సమస్యలున్నా ఇక్కడ చర్చించాల్సిందిగా కోరుకుంటూ, ఏ సమస్యలున్నా ఇక్కడ ఈ పంచాయతీలో ఏ పంచాయతీలో ఏ కష్టాలు ఉన్నాయో ఇక్కడికి తీసుకొచ్చి, ఇక్కడ నుంచి నాని అన్న దగ్గర తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కార దిశగా జనసేన అడుగులు వేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ జనసేన పార్టీ ఇక్కడ పెట్టినందుకు అందరికీ శుభాకాంక్షలు ప్రతి ఒక్క నాయకుడికి తెలియజేసుకుంటూ thank you so much.
Chandragiri శాసనసభ్యులు గౌరవనీయులు నారాయణ గారికి, అలాగే పసుపులేటి హరిప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చిన దేవర మనోహర్, డాక్టర్ హరిప్రసాద్ గారు, సుభాష్ గారు అందరూ.
నుండి మొన్న ఎలక్షన్లో బాగా తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యంగా ఉండి పనిచేసినటువంటి మన రాజనన్న గారికి, అదేవిధంగా మరొక సోదరి సుభాష్ అమ్మ గారికి, అదేవిధంగా మన మనోహర్ గారు, మీరందరూ తెలిసి ఎలక్షన్ కూడా మీరందరూ టీం పనిచేశారు. అందువల్ల ఇక్కడ వచ్చిన అందరికీ, అదేవిధంగా దశరథ నాయుడు గారికి, మన జెడ్పీ పద్మజ గారికి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులకి, అదేవిధంగా జనసేన పార్టీ మండల నాయకులకి, బీజేపీ మండల పార్టీ నాయకులకి అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏం లేదు, మీకు అందరికీ తెలుసు. నేను ఒకటే, తెలుగుదేశం జనసేన బంధం ఇంకా 20 ఏళ్ళైనా 25 ఏళ్ళైనా కలిసి ఉంటుంది. మనకు అభిప్రాయ భేదాలు పెట్టేందుకు చాలా మంది వస్తారు, దాన్ని నమ్మద్దండి. మీరు ఏది సమస్య వచ్చినా నా దృష్టి తెండి, నేను కంపల్సరీ చేసి పెడతా. నేను ఏ రోజైతే ఎమ్మెల్యే ఎలక్షన్ రోజు ఏం చెప్పానో, మీ అందరికి అన్నదమ్ముళ్ళు లాగుండి ఇంట్లో కుటుంబ సభ్యులు లాగుంటాను, అదే విధంగా ఉంటా, ఎప్పుడు అదే విధంగా ఉంటా. ఈ రోజు 44,000 43,852 ఓట్లు మెజార్టీ, దాంతో పాటు పాత 41,000 మెజార్టీ పూర్తి వచ్చిందంటే ఆల్మోస్ట్ 85,000 ఓట్లు మెజార్టీతో మనం గెలిచాం. 85,000 ఓట్లు మెజార్టీ గెలిచినప్పుడు అందరినీ మనం కలుపుకోపోదాం. మది కలుపుకోపోదాం అన్నప్పుడు కొందరు వైసీపీ దొంగలు కూడా ఉంటారు మీకు. అంటే అందరినీ నేను చెప్పిన ఎక్కడో ఒకరు ఇద్దరు కొంచెం వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనకి మనకి అభిప్రాయ భేదాలు పెట్టి మనం ఏ విధంగా విడదీద్దాం అనుకుంటారు. దాన్ని దయచేసి నమ్మద్దండి. మీకు ఏమైనా గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా నేను ఎక్కడికైనా మీ ద్వారా మీ సమస్య అంటే కూడా నా సమస్య లెక్క నేను వచ్చి పరిష్కరిస్తా. అదేవిధంగా ఈరోజు ఈ ప్రారంభోత్సవానికి పిలిచిన ప్రతి ఒక్క జన సైనికుడికి నేను మరొకసారి శిరస్సు వహిస్తూ నమస్కరిస్తూ, సమయం లేని దానివల్ల, ఎందుకంటే పక్కన మన అందరూ ఆర్టీసీ బస్సులు మనం ఓపెన్ చేయాలి. మన పాకాల మండలానికి తిరుపతి టు బెంగళూరు వయా పాకాలు పెట్టాం. అదేవిధంగా తిరుపతి టు వయా కాణిపాకం పాకాలు పెట్టాం. ఆ బస్సు ఈరోజు ఓపెనింగ్ 12 గంటలకి యమగండం వస్తుంది అనేసి అందువల్ల అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. మీకు ఏదన్నా మళ్ళా నేను పార్టీ ఆఫీస్ నుంచి మీడియా వచ్చి కూర్చుంటాం నెలకు ఒకసారి. ఇక్కడ మీ సమస్యలు కూడా పరిష్కరించుకొని మనందరూ కూడా వెళ్దామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు.